Hi friends, welcome back to our channel. This is Dhanus lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లం పరమాన్నం అంటాము మా సైడు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏదైనా పండగలప్పుడు కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు, ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది. చాలామందికి పాలు పోస్తే బెల్ల పరమాన్నం అనేది విరిగిపోతుంది. అలా విరిగిపోకుండా పక్కా కొలతలతో కొలతలతో చాలా చక్కగా చూపిస్తాను. అసలు విరిగిపోదు. ఎప్పుడు చేసినా ఇలానే చేయండి, చాలా చక్కగా వస్తుంది. మీరు చేసి ఎలా వచ్చిందో నాకు మర్చిపోకుండా తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో సగం కప్పు పెసరపప్పు వేస్తున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలంటే ముప్పావు కప్పు తీసుకోండి. దోరగా వేయించుకోవాలి, లైట్గా బంగారు రంగు వచ్చే వరకు. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, హై పెడితే మాడిపోతాయి. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. సగం కప్పు పెసరపప్పుకి కప్పు బియ్యం వేస్తున్నాను నేను. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు. ఇవి ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే వదిలేయచ్చు. ఇప్పుడు రెండు మూడు సార్లు కడిగి ఏ గిన్నెలో అయితే పొంగల్ పెట్టుకుంటున్నామో ఆ గిన్నెలోకి వేసుకోవాలి. నేను నాలుగు కప్పుల నీళ్ళు, రెండు కప్పుల పాలు తీసుకుంటున్నాను. మీరు ఐదు కప్పుల నీళ్ళు, ఒక కప్పు పాలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇవి అనేది పొంగు రావాలి. పొంగు వచ్చేస్తున్నాయి కదా పాలు. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టి అడుగంటకుండా కలుపుతూ వండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. దగ్గర పడుతుంది కదా. ఇలా మెతుకు పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి. నేను కప్పు బియ్యానికి కప్పున్నర బెల్లం వేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే పని అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినే పని అయితే కొంచెం తగ్గించుకున్నా బాగానే ఉంటుంది. ఇది బెల్లం కరిగే వరకు ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోవాలి.
బెల్లం కరిగిపోయింది కదా, మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనిద్దాం. ఉడికింది కదా, దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి.
ఇప్పుడు మరొక పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే జీడిపప్పు ద్రాక్ష వేసి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు బెల్ల పరమాన్నంలోకి వేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంతేనండి, బెల్ల పరమాన్నం రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీరు ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.